నేను ధర్నా చేసిన తర్వాత ఆ భూమిని నేను ఆక్రమించాలని అనుకోలేదు, ఏదో పరిశుభ్రంగా దానిని ఏర్పాటు చేయాలనే దాని మీద రోడ్లు వేసేదానికి ప్రజల యొక్క రాకపోకలకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో నేను రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది అని చెప్పినాడు. ఏ ప్రజలు ఆ రోడ్డు అమ్మడి తిరుగుతున్నారు ఆయన తప్పక? ఆ రోడ్లలో ఆయన పాతింటికి కొత్తింటికి తిరిగేదానికి తప్పక ప్రజలు తిరుగుతున్నారు రోడ్ల అమ్మడి. నువ్వు రోడ్లు వేస్తే దేవాలయం భూమిలో ఎవరన్నా వచ్చి మళ్ళీ దాంట్లో కొనుగోలు చేస్తారా, పంటలు పెట్టుకుంటారా? నువ్వు నిదానంగా ఒకదాన్ని బట్టి తర్వాత ఒకదాన్ని పొద్దున మళ్ళీ రేపు షెడ్లు వేసుకుంటావు, కారుకు షెడ్లు వేస్తావు, రోడ్లు వేసుకుంటావు పక్కగా పర్మనెంట్గా. ఒకదాని తర్వాత ఒకటి వేస్తావు. ఎవరేం చేస్తారు అక్కడ? నేను ఇప్పుడు రోడ్లు వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రోడ్లు వేసుకుంటానే కూడా నేనేం పట్టించుకోవడం లే. నువ్వు ఎమ్మెల్యే స్థాయి అధికారి కాబట్టి నిన్ను ఎవ్వరూ దానిని కాదన్నా కూడా నీ దగ్గరికి వచ్చి చెప్పుకునే పరిస్థితులు లేరు. ఒక్క ఎండోమెంట్ భూమిలోనే నువ్వు చేసి ఇదంతా ఇడిచిపెట్టేస్తావా? ఏమీ లేని ఆడ ఎండోమెంట్ భూమిలో పరిశుభ్రంగా ఉండాల్సిన అవసరం ఏముంది? అది ఖాళీగా ఉంది భూమి. నీ సౌకర్యం కోసము, భూమిని ఆక్రమించేదానికోసము, దాన్ని స్వాహా చేసేదానికోసం నువ్వు రోడ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టి ఒక్కొక్కటి నిదానంగా దానిని ఆక్రమించుకునే ప్రయత్నంలో భాగంగా రోడ్లు వేసినావు. అంతే తప్పక నువ్వేదో దాన్ని పరిశుభ్రంగా ఉంచాలా, మలమూత్రాలు విసర్జిస్తున్నారు అని ఇవన్నీ చెప్పి సాకుగా చెప్పి నువ్వు దానిని ఆక్రమించాలనే ఒక దురుద్దేశంతో ఉన్నావు. ఇది ఆక్రమించినావు. మీ అన్న మైలవరం భూమిని ఆక్రమించేసినాడు, ఫ్లాట్లు వేసినాడు, గోపురం దగ్గర కాలువ భూమిని ఆక్రమించినాడు. ఎన్ని ఎన్ని ఆక్రమించలే? ఇదేం కొత్తనా నీకు? ఇవన్నీ ఆక్రమించినావు. మైలవరం కాలువ ఆక్రమించి నువ్వు ఫ్లాట్లు వేసినావు లేదా? గోపురం మీద నువ్వు ఒక ఎకరా భూమిని, బంజరు భూమిని ఆక్రమించి ఎత్తు లేపి ఫ్లాట్ నువ్వు సదరం చేసి భూమిని సాగు చేసినావా లేదా? ఎక్కడ నువ్వు ఆక్రమించకుండా ఉండవు? ఎక్కడ నువ్వు పబ్లిక్ గవర్నమెంట్ భూమిని ఆక్రమించకుండా ఉండవు? ఇవన్నీ ఊరికే నువ్వు ఏదో చెప్తే అందరూ వింటున్నారు అని అంటావు. నువ్వేనో విజయవాడకు సంబంధించిన ఒక బ్రాహ్మణ్ నేను మా కొడుకు మేము చంపినానంటావు. ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర, చూపించు, చూపించు. మాకు ఆ భూమికి మాకు ఎలాంటి సంబంధం లే. మా చెల్లెలి కొడుకుకు భూమికి సంబంధం ఉంది. మా చెల్లెలి కొడుకును కేసులో పెట్టినారు. కేసు విచారణ తర్వాత కేసు కొట్టేయడం జరిగింది. నా పేరుతో ఒక సెంటు భూమి ఉందా దాంట్లో? అక్కడ నా పేరుతో రిజిస్ట్రేషన్ ఉందా?
ఎందుకు నువ్వు ఊరికి అబద్ధాలని చెప్తావు మా మీద? నేను ప్రజా ప్రతినిధి అయిన తర్వాత కానీ అంతకుముందు కానీ ఎక్కడైనా సూది మొన మోపినంత అవినీతి ఎక్కడైనా చేసినట్టుగా నువ్వు నిరూపించగలుగుతావా? కాబట్టి విజయవాడ భూమిలో కానీ ఈ డిఏడబ్ల్యూడి కానీ ఎక్కడ కూడా మాకు ఎలాంటి సంబంధం లేదు. మాకు వ్యాపారంలో దాంట్లో భాగం ఉంది డిఏడబ్ల్యూడి కాలేజీలో. ఆ డిఏడబ్ల్యూడి కాలేజీలో నువ్వు పిటిషన్లు పెట్టి ఎంత డబ్బులు తీసుకున్నావు అనేది కూడా త్వరలో మళ్ళీ ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా. తొందరపడొద్దు. నువ్వు ఏదో అంత అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది, అప్పుడే ఓడించుతానను అయిపోతానని అనుకుంటున్నావు. ఇది ఏం లేదమ్మా. ఈ ప్రజాస్వామ్య చరిత్రలో అంతిమ నిర్ణేతలు ప్రజలు. నువ్వు ఓడియాలా, నువ్వు గెలిపించాలంటే నీ వల్ల ఏది ఏం కాదు. ప్రజలు త్వరలో నిర్ణయం చేస్తారు. అది ఏదో నువ్వు ఆక్రమణలు చేస్తాడని ఎప్పుడో 30 ఏళ్ల కిందట మా అల్లుడు అంటే చేసినాడు. నువ్వు ఎందుకు ఊరికే చెప్తావు అన్ని అబద్ధాల మాటలని? అబద్ధాలు చెప్పేది, ఉండేది లేనట్టుగా చెప్పేది నీకు వెన్నతో పెట్టిన విద్య. నువ్వు సంపాదించిన 1000 కోట్లు ఈ ప్రజలు అధికారం ఇచ్చినారు. అధికారాన్ని ఉపయోగించి సంపాదించుకునే డబ్బులు. త్వరలో తొందరపడుతున్నావు నువ్వు, దగ్గరలో ఎన్నికలు రాబోతున్నాయి. నిన్ను ప్రజలు సమాధి కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు నాకు సమాధి కడతావో నీకు సమాధి కడతావో ప్రజలు నిర్ణయిస్తారు అంతిమంగా. కాబట్టి ఏదో నువ్వు వాక్చాతుర్యంతో అట్లా ఇట్లా అని నేను మాట్లాడచ్చు, కానీ బాబును చంపినారు, బాబును చంపినారు, బాబును చంపినారు అని ఒకటికి నాలుగు సార్లు చెప్తాను, కానీ అదేం ప్రజలు నమ్మరా? బంగారెడ్డి ఎవరిని చంపినారు? రమేష్ భయం చంపినాడు. ఏమన్నా వాళ్ళ మీద చెప్తానంటే చంపుతారని భయం. సంజీవరాయని చంపినారు, ఎక్స్ కౌన్సిలర్ను. అక్కడ నుంచి బోడూరుపల్లె వెంకటరెడ్డి అనే ఒక అతన్ని చంపినారు. వాళ్ళ బంధువే, వాళ్ళ షడుగునికి నాయన. ఇటువంటి చరిత్ర వాళ్ళది. వాళ్ళందరినీ గురించి మాట్లాడుతుంటారు. ఆయన చెప్తున్నాడు, నిన్ను ఓడించి తీరుతాను, ఓడించి తీరుతాను, నా ధన మాన ప్రాణాలు ఒడ్డేని. అంటే ఓట్లేసేది ఈయనైనా ప్రజలు ఓట్లేస్తాడారా? ఈ 2,40,000 మంది ఓట్లన్నీ ఈయన ఒకడే వేస్తాడా? Proddatur లో 2,40,000 మంది ఓట్లు ఉన్నారు, అన్ని ఓట్లు ఈయన ఒకడే వేస్తాడా? ఓట్లేసేది ప్రజలయ్యా, నువ్వు కాదు. అంతిమ తీర్పుకర్తలు ప్రజలు. 2,40,000 మంది ఓటర్లు ఎవరిని గెలిపించాలా ఎవరిని ఓడించాలనేది వాళ్ళు నిర్ణయించేది, నువ్వు కాదు. నువ్వు ధనము మానము ప్రాణము అంతా నీకు ఇంతవరకు నీకు ధనాన్ని ఇచ్చిందంతా proddatur ప్రజలు. నువ్వు సంపాదించుకునే 1000 కోట్ల రూపాయలు ఇచ్చిందంతా proddatur ప్రజలది డబ్బది. ఇంతవరకు సంపాదించుకునే డబ్బుకు అవకాశం కల్పించింది proddatur ప్రజలు. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా అది proddatur ప్రజలది డబ్బు. నువ్వు సంపాదించుకున్న ప్రతి రూపాయి కూడా proddatur ప్రజల డబ్బు అది. వాళ్ళు నీకు అవకాశం కల్పించుకుంటే నువ్వు సంపాదించుకున్నావు.
అంతేగాని నీ డబ్బంతా కుమ్మరించినా కూడా నీకు మళ్ళా ఇంకోసారి ఓటేసే పరిస్థితి ప్రజలు లేదు. నువ్వు చెప్తే ఎవరు ఓడించే వాళ్ళు ఉన్నారు? ఓడించేది ప్రజలు. నేను ఓడిస్తా, నేను ధన మాన ప్రాణం అన్నీ ఒడ్డుతాను అంటున్నావు. ఎక్కడ ఒడ్డేది నువ్వు? ఓడించేది గెలిపించేది ప్రజలు, వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు అంతిమ తీర్పుకర్తలు ప్రజలు. వాళ్ళను నమ్ముకునే నేను, అంతేగాని మీ ఎట్టటోళ్ళు ఎంతమంది ఏమవుతుంది? ఏం చేయలేరు. నన్ను 5 సార్లు ఓడించిన వాళ్ళు గెలిపించిన వాళ్ళు ప్రజలే, ఓడించిన వాళ్ళు ప్రజలే. ఇప్పుడు కూడా వాళ్ళనే నమ్ముకొని ఉన్నాను తప్పక మీరు మీరు మీ మీ అందరితో ఓడించడము నీ చేత కాదు, గెలిపించడము నీ చేత కాదు. నిన్ను కూడా గెలిపించింది ప్రజలే అనేది గుర్తుపెట్టుకో. అంతేగాని నువ్వేదో నేను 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 అని రొమ్ములు గుద్దుకొని విరవీగిపోతుంటావు. ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేస్తారనేది గుర్తుపెట్టుకో. నన్ను గెలిపించాలనే ప్రజలే, నిన్ను గెలిపించాలనే ప్రజలే. ప్రజాప్రభుత్వంలో అంతిమ నిర్ణేతలు ప్రజలు.